తులారాశి వారికి 24, 25, 26 తేదీలలో పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. అసలు ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. నాలుగు వైపుల నుంచి ధనం రాబోతుంది. అంతేకాకుండా ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. లక్ష్మీ కటాక్షం అనేది లభించబోతుంది. పూర్తిగా వీడియోని తులారాశి వారు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక తులారాశి వారి విషయానికి వస్తే, తులారాశి వారు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అన్నాము అని చెప్పి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే అర్థమవుతుందండి. తులారాశి వ్యక్తులు చాలా మంచి మనసు కలిగిన వారు. వీరికి చిన్న వయసు నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద పడడం చేత డబ్బు యొక్క విలువ ఏంటో, మనుషుల యొక్క విలువ ఏంటో, సమాజంలో గౌరవం సంపాదించుకోవాలి అంటే ఏం చేయాలో ఇదంతా కూడా పూర్తిగా వారికి అనుభవం అనేది చిన్న వయసులోనే వచ్చేసింది అని చెప్పి చెప్పుకోవాలి. ఇక అంతేకాకుండా చిన్న వయసులోనే కుటుంబ భారాన్ని, ఇక ఎవరికి కూడా ఏ హాని చేయని మనస్తత్వాన్ని, సమాజంలో ఒక మంచి పేరును తెచ్చుకున్నారు వీరు. తులారాశి వారు చాలా ధైర్యవంతులు. ఇక అంతేకాకుండా ఎంత కష్టం వచ్చినా కానీ, ఎన్ని బాధలు వచ్చినా కానీ ఎక్కడా కూడా అధైర్యపడరు. బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ. అలా ఎక్కువగా వీరి మీద బరువు బాధ్యతలు పడినట్లుగా, కుటుంబ భారాన్ని కష్టంగా మోస్తున్నట్లుగా ఎక్కడా కూడా కనిపించరు. నలుగురికి కూడా సాయం చేస్తారు. వీరు ఎంత ఆపదలో ఉన్నప్పటికీ కూడాను నలుగురికి కూడా సాయం చేస్తారు. ఒక మాట అనాలి అంటే కనుక తులారాశి వారిని ఎదుటివారు చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరు ఒక్క మాట వీరి తప్పు లేకుండా ఎవరన్నా అన్నారే అనుకో, వారిని ఎలా అయితే మళ్ళీ తిప్పి కొట్టాలో వెంటనే వీరికి బాగా తెలుసు అనమాట. ఇక వీరి యొక్క శత్రువు అనేది ఎక్కడన్నా ఉన్నారు అనుకోండి, వీరిని ఆల్రెడీ దెబ్బతీసి ఉంటారు అంతకుముందు. ఇక ఎదుటి వారిని అంటే శత్రువుని ఎలా దెబ్బతీయాలో వీరికి బాగా తెలిసి ఉంటుందన్నమాట. తులారాశి వారు వీరి యొక్క పనులలో ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. ఏదన్నా ఒక పని అప్పచెప్తే ఆ పని అనేది 100% సక్సెస్ఫుల్గా పూర్తయ్యేంత వరకు అస్సలు నిద్రపోరు.
ఈ విధంగా వీరి యొక్క పనులని చక్కగా చాకచక్యంతో తెలివితేటలతో పూర్తి చేయడం వల్ల వీరి పై అధికారుల చేత అంటే ఉద్యోగం దగ్గర వీరి యొక్క బాసులు ఉంటారు కదా, ఆ బాసుల చేత ఎక్కువ ప్రశంసలు ఇక పొగడ్తలు అనేవి పొందుతూ ఉంటారనమాట. ఇక వీరికి ఎక్కువగా ఎప్పుడూ కూడా అంటే చిన్న వయసు నుంచి పని ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగానే ఉండడం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి తరచూ వస్తూ ఉంటాయి. సరిగా కూడా నిద్ర పట్టదు వీరికి. ఇష్టపడిన అంటే సరిగా కూడా నిద్ర పట్టదు అంటే కనుక స్ట్రెస్ అనమాట. ఈ స్ట్రెస్ ఏదైతే ఉంటుందో ఈ స్ట్రెస్ అనేది పని ఒత్తిడి అనేది కొంచెం తగ్గించుకుంటే మాత్రం హాయిగా నిద్ర పడుతుందండి. వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక మీ సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవడానికి మీరు ఆవుని పూజించడం అనేది చాలా ఉత్తమమైన మార్గం అన్నమాట. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమస్య అనేది తప్పకుండా ఉంటుంది. ఈ సమస్యలను పూర్తిగా ముగించుకోవడం కోసం, సమస్యల నుంచి బయటపడడం కోసం ఏదో ఒక పరిహారాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే తులారాశి వారు మాత్రం ఆవును ఎక్కువగా పూజించడం వల్ల, ఆవు యొక్క వెనుక భాగాన్ని తాకడం వల్ల ఎక్కువ ఫలితాలు అనేవి వీరికి వస్తాయన్నమాట. ఇక ముఖ్యంగా కష్టాల నుంచి బయటపడాలి అంటే మాత్రం ఆవుకి బెల్లంతో కూడిన ఆహార పదార్థాలు అంటే బియ్యపిండిని బెల్లాన్ని కలిపి పెట్టడం కానీ, లేదా పెసలను బెల్లాన్ని కలిపి పెట్టడం కానీ, ఇలా ఏవైతే ఆవులు తింటాయో అలా బెల్లంతో కూడిన ఆహార పదార్థాలు ఆవుకి పెట్టడం వల్ల వీరి యొక్క సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయన్నమాట. ఇలా రోజు ఏం చేయవసరం లేదు, నెలలో 1-2 సార్లు చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ పల్లెటూరుల్లో ఉండేవారైతే మాత్రం ఆవులు ఇళ్ళ వెమ్మటి వస్తూ ఉంటాయి కదండి, అటువంటి వారు ఏం చేస్తారు అంటే కనుక అరటికాయలు కానీ, టమాటాలు కానీ, క్యారెట్లు కానీ, వంకాయలు కానీ, బియ్యపిండి బెల్లాన్ని కానీ ఇలా ఇంటికి వచ్చినప్పుడు పెట్టుకున్నా కూడా సరిపోతుందన్నమాట. దీనివల్ల మీరు చేస్తున్న పనులలో మీకు పూర్తి లాభం అనేది కలుగుతుంది. ఒకవేళ వ్యాపార పరంగా ఏమన్నా నష్టాలు వస్తున్నాయి అనుకోండి, ఆ నష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ వ్యాపారం అనేది లాభాల వెంటపడి సాగుతుందన్నమాట. మీ మనసుకు కూడా ఒక ప్రశాంతత అనేది కలుగుతుంది. మీరు పడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక తులారాశి వారికి ఆవుకి ఆహార పదార్థాలు పెట్టడం వల్ల, ఆవు వెనుక భాగాన్ని తాకి నమస్కరించుకోవడం వల్ల ఎన్నో మంచి ఫలితాలు, శుభ ఫలితాలు అనేవి పొందుతారనమాట. ఇక 24వ తారీఖు ముఖ్యంగా సోమవారం. ఈ సోమవారం కనుక వీరికి ఏ విధంగా ఉంటుంది అంటే కనుక కొంచెం బాధగా ఉంటారు ఈరోజు. ఎందుకంటే వీరికి బాగా క్లోజ్ అయిన వారు, వీరికి బాగా ఇష్టమైన వారు దూరం అవుతారనమాట. దూరం అవుతారు అంటే మీరు అనుకున్నట్లు కాదు, వీరి నుంచి కొంచెం వేరే ఊరు వెళ్ళడం కానీ, స్టేట్స్కి వెళ్ళడం కానీ, లేదా ఏదైనా జాబ్ పరంగా స్టేట్స్కి ఇతర దేశాల్లో స్థిరపడడం కానీ ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. వీరికి నచ్చిన వారు దూరం అవ్వడం వల్ల వీరు కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. ఎంత బాధగా ఉన్నప్పటికీ కూడా ఈ 24వ తారీఖు సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో పనులతో చాలా బిజీగా ఉంటారనమాట వీరు. ఇక తులారాశి వారు పిల్లల పరంగా చాలా బాగుంటుందండి 24వ తారీఖు. భార్యాభర్తల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అదృష్టం భరించే అవకాశం అనేది బాగా కనిపిస్తుంది ఒక స్త్రీ కారణంగా. ఇక్కడ స్త్రీ అంటే భార్య వల్ల కానివ్వండి, తల్లి వల్ల కానివ్వండి, అక్క లేదా చెల్లి వల్ల కానివ్వండి, లేదా కూతురు వల్ల కానివ్వండి, వీరికి ఎక్కువగా ధనం వచ్చే అవకాశం బాగా కనిపిస్తుంది అనమాట. అందుకే మీ ఇంట ధన ద్వారాలు తెరుచుకుంటాయి అని చెప్పి చెప్పాల్సి వచ్చింది. ఒక స్త్రీ కారణంగా ధనం దూసుకు వచ్చే అవకాశం బాగా కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే వీరికి సోమవారం చాలా అనుకూలంగా ఉంది అనే చెప్పుకోవాలన్నమాట. కొన్ని పనులు అనేవి పెండింగ్ పడే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇక సాయంత్రానికి వీరు ఆ పెండింగ్ వర్కుల గురించి కొంచెం ఆలోచిస్తూ ఉంటారనమాట. దీనివల్ల కొంచెం సరిగ్గా నిద్ర పట్టకపోవడం, దూరమైన వ్యక్తుల గురించి ఆలోచించి కొంచెం కంటతడి పెట్టడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక ఓవరాల్గా అయితే పెద్దగా ఇబ్బంది పెట్టే సమస్యలు అయితే ఏమీ లేవు. 24వ తారీఖు అంతా స్మూత్గానే గడిచిపోతుందన్నమాట. ఇక 25వ తారీఖు మంగళవారం విషయానికి వస్తే కనుక ఉదయం నుంచి 12 గంటల వరకు అంతా బాగానే ఉంటుంది. ఇక ఇరుగు పొరుగు వారితో మాత్రం కొన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశము, వారి కారణంగా మనసు నొప్పించే మాటలు పడడము ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కానీ తులారాశి వారు తప్పకుండా మేమేంటో నిరూపించుకోవాలి, మా యొక్క స్టేటస్ ఏంటో మేము నిరూపించుకోవాలి, అలా ఇటువంటివిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీరితో ఎవరన్నా పెట్టుకోవాలని ట్రై చేస్తే మాత్రం వారికి ఒక సినిమాని చూపిస్తారనే చెప్పుకోవచ్చు అనమాట. వీరు తప్పు ఉంటే మాత్రం చాలా నిజాయితీగా ఆ తప్పును ఒప్పుకుంటారు. వీరి తప్పు లేకుండా ఎదుటివారు ఏదన్నా మాట అంటే మాత్రం ఆ మాటను మాత్రం అస్సలు తీసుకోలేరు, అస్సలు పడరనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే అంతా బాగానే ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కూడా మంచిగానే ఉంటుంది. ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. కోర్టు పరంగా అయితే ఇంకా మీరు ఏదన్నా కోర్టులో ఏదన్నా పెండింగ్ పడిన ఉన్నా కానీ ఇటువంటివన్నీ కూడా తేలి మీకంటూ అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. భార్యాభర్తల మధ్య కూడా అనుకూలత చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 26వ తారీఖు బుధవారం విషయానికి వస్తే కనుక లేచిన దగ్గర నుంచి 2 గంటల వరకు చాలా బిజీ బిజీ వర్క్స్లో ఉంటారనమాట. పెండింగ్ పడిన వర్కులన్నీ కూడా కంప్లీట్ చేయడానికి అది కూడా టార్గెట్ పెట్టుకుంటారు. 2, 2:30 కల్లా కూడా పెండింగ్ పడిన వర్కులన్నీ కూడా మేము కంప్లీట్ చేయాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకుంటారనమాట. ఆ టార్గెట్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఫ్యామిలీ పరంగా అయితే వీరికి మంచి సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట.
ఇక పూర్వీకుల ఆస్తులు వచ్చే అవకాశం, డబ్బు రూపంలో వచ్చే అవకాశం అనేది బాగా కనిపిస్తూ ఉన్నది. ప్రతీది కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. టైంకి తినండి, ఎందుకంటే ఈ పనుల ఒత్తిడిలో పడి, ఈ బిజీల ఒత్తిడిలో పడి అన్నీ ఆలోచించుకొని కొంచెం టైంకి భోజనం చేయటాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దీనివల్ల కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నది. వీరికి వచ్చే హెల్త్ ఇష్యూస్ వల్ల ఏంటి అంటే కనుక ఒకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, మైగ్రేన్ తలనొప్పి, కొంచెం బాడీ పెయిన్స్ ఇటువంటి వస్తూ ఉంటాయి వీరికి. వీరికల్లా కూడా మంచి రెస్ట్ అవసరము. వీరికి ఉండంది కూడా ఆ రెస్టే అనమాట. కాకపోతే ఇప్పటి నుంచి డబ్బు కంటే కూడా మా ఆరోగ్యం మాకు ముఖ్యం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవాలి వీరు, ఎందుకైనా కానీ. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి చక్కగా టైంకి తినాలి, టైంకి నిద్రపోవాలి అని చెప్పి వారికి తెలియాలన్నమాట తులారాశి వారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పనులతో హడావుడిగా ఉంటారు, పనులతో చాలా బిజీ బిజీగా ఉంటారు కాబట్టి టైంకి తినండి. ఇంకా అన్ని రంగాల వారికి చాలా బాగుంటుంది. పిల్లల పరంగా సీజనల్ ఇన్ఫెక్షన్స్ కొన్ని కొన్ని వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు సీజన్ కొంచెం అంటే సమ్మర్లోకి వచ్చింది కాబట్టి, వింటర్ నుంచి సమ్మర్కి వచ్చింది కాబట్టి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్, కొంచెం జ్వరం రావడం, ఇంకా కోల్డ్ కాఫ్ బాగా ఎక్కువగా ఉండడం, ఇటువంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. పిల్లలకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలతోటి, అవి కూడా పెద్దవేం కాదు, అవి క్లియర్ అయిపోతాయి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది. ఇక వచ్చేసేసి లవర్స్ ఎవరైతే ఉంటారో తులారాశి వారిలో లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక అన్నీ కూడా చాలా అనుకూలిస్తాయి. ఓవరాల్గా చూసుకుంటే 24, 25, 26 తారీఖులలో పెద్దగా వీరి నష్టాలు ఏమీ లేవండి. ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటే అది కూడా ఒక స్త్రీ కారణంగా. ఇక పూర్వీకుల ఆస్తులు డబ్బు రూపంలో వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది కాబట్టి వీరికి నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పాల్సి వచ్చిందనమాట. వీరికైతే చాలా రకాలుగా డబ్బు అయితే వచ్చే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ఈ 3 రోజులు అయితే చాలా స్మూత్గా గడిచిపోతాయి. కొంచెం వర్క్ టెన్షన్ అనేది తగ్గించుకోవాలి, ఇంకంతా బాగానే ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.